స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతిని పురస్కరించుకుని స్థానిక కంబాల చెరువు వివేకానంద కూడలి వద్ద భారతీయ జనతా యువమోర్చా జిల్లా అధ్యక్షులు కందికొండ రమేష్ ఆధ్వర్యంలో పూలమాలలతో నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సోము వీర్రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సోము వీర్రాజు స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం యువతను ఉద్దేశించి మాట్లాడుతూ ఒక దేశం అభివృద్ధి పదంలో నడవాలి అంటే ముఖ్యంగా యువత భూమిక ఎంతైనా ఉందన్నారు. యువత మేధాశక్తితోనే దేశం ప్రపంచంలో గుర్తింపు పొందుతుందని, యువతకు ప్రభుత్వాలు కూడా చేయూతనిస్తూ ఉండాలని ఈ సందర్భంగా తెలియజేశారు. కేంద్రంలో నరేంద్ర మోడీ గత తొమ్మిది సంవత్సరాల కాలం నుంచి యువతను దేశ అభివృద్ధిలో మమేకం చేస్తూ ఎన్నో కార్యక్రమాలు యువకులతోనే సాధ్యమవుతుందనే విషయాన్ని కూడా గుర్తు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు, యువమోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు బేతిరెడ్డి ఆదిత్య, రాష్ట్ర కార్యదర్శి కందుకూరి మనోజ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కండవల్లి సాయి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అడబాల రామకృష్ణ, నర్సిపల్లి హారిక, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు కాలేపు సత్యసాయిరాం, ధార్మిక cell co convener Chaganti Narasimharao, Babji master, assembly convener Neerukonda Veeranna Chowdary, rural co convener Yanapu Yesu, Lalit Jain, Ravishankar, Kadiyam మండలం అధ్యక్షులు నాగులపల్లి వీరబాబు, యువమోర్చా జిల్లా నాయకులు సిద్ధాని వెంకట్, అవినాష్ మోదీ, ముదుర్తి నాగభూషణం, జితేంద్ర తేజ, సాజిద్, దుర్గావజ్జల సాయి, కోళ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద జయంతిని దేశవ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ స్వామి వివేకానందుడి యొక్క ఆలోచన విధానాన్ని సంపూర్ణంగా దేశ యువత స్వీకరించాలి. దేశ యువత స్వామి వివేకానంద యొక్క ఆలోచన స్వీకరించినప్పుడు మాత్రమే భారతదేశం ముందుకు వెడుతుంది. ఆ విధమైనటువంటి స్ఫూర్తి, ఆ విధమైనటువంటి ఆలోచన విధానాల మూలంగానే, పని విధానం మూలంగానే భారతదేశం ముందుకు వెళ్ళడానికి, భారతదేశం మరింత వేగవంతంగా మూడు ట్రిలియన్ల యొక్క అభివృద్ధి సాధించడానికి ప్రధానమైనటువంటి సాధన వివేకానందుడు మాత్రమే. వారి యొక్క ఆలోచన ప్రభావంతో ప్రభావితమై ఈవేళ దేశవ్యాప్తంగా యువత వారి ఆలోచన ఆలోచన సారాన్ని స్వీకరించి ఈవేళ యువత నరేంద్ర మోడీ గారిని పెద్ద ఎత్తున సమర్థించడం.